సురక్షిత ప్రసవం, Safe Delivery. భారతదేశంలో చాలా సంవత్సరాలుగా ప్రసవాలు ఇంట్లోనే జరిగేవి. కొన్నిసార్లు శిక్షణ లేని మహిళల ద్వారా కూడా జరిగేవి. కానీ ఇది సురక్షితమేనా? సంస్థాగత ప్రసవం లేదా ఆసుపత్రి ప్రసవం ఎక్కువ సురక్షితమైనవని గణాంకాలు చూపిస్తున్నాయి. అందువల్ల భారత ప్రభుత్వం 2005లో జాతీయ గ్రామీణ ఆరోగ్య మిషన్ కింద జననీ సురక్ష యోజనను ప్రారంభించింది. దీని లక్ష్యం తల్లి మరియు నవజాత శిశువు మరణాలను తగ్గించడం. ఇది సంస్థాగత ప్రసవం ద్వారా సాధ్యమవుతుంది. ఈ పథకం కింద పేద గర్భిణీ స్త్రీలకు సంస్థాగత ప్రసవానికి ఆర్థిక సహాయం అందించబడుతుంది. ఈరోజు సురక్షితమైన ప్రసవం గురించి తెలుసుకుందాం పదండి. ఇంట్లోకి శిశువు వస్తున్నాడు అనే వార్త కుటుంబానికి ఆనందాన్ని కలిగిస్తుంది. కానీ ప్రసవం జరిగే రోజు సమీపిస్తున్న కొద్దీ గర్భిణీ స్త్రీతో సహా కుటుంబంలోని ప్రతి ఒక్కరూ ఆందోళన చెందడం ప్రారంభిస్తారు. నేను ఎక్కడ ప్రసవించాలి? నా బిడ్డ మరియు నేను సురక్షితంగా ఉంటామా? ఏవైనా సమస్యలు ఉంటే నాకు సిజేరియన్ ఆపరేషన్ చేయవలసి ఉంటుందా? ఇలాంటి లెక్కలేనన్ని ప్రశ్నలు మనసులో మెదులుతాయి. అందుకే ప్రసవ పూర్వ సంరక్షణ అనగా ప్రీనాటల్ కేర్తో సురక్షితమైన ప్రసవం ఎక్కడ సాధ్యమో ఆలోచించి దానికోసం తగిన చర్యలు తీసుకోవడం చాలా ముఖ్యం. ఈ విధమైన ప్రీనాటల్ కేర్ కోసం డాక్టర్తో క్రమం తప్పకుండా చెకప్లు చేసుకోవడం ఎంత అవసరమో, అదేవిధంగా డెలివరీ కోసం ఏదైనా ఆసుపత్రి, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అనగా PHC లేదా రిజిస్టర్డ్ నర్సింగ్ హోమ్కు వెళ్ళడం కూడా అంతే అవసరమవుతుంది. అక్కడ వారు తల్లి మరియు బిడ్డకు అవసరమైన అన్ని సౌకర్యాలను అందించగలరు. సమస్యలు తలెత్తితే అవసరమైన సేవలను కూడా అందించవచ్చు. గర్భిణీ స్త్రీ స్వయంగా డాక్టర్ దగ్గర లేదా ఆసుపత్రిలో నమోదు చేసుకొని తన బిడ్డ పుట్టే సమయంలో లభించే సరైన చికిత్స మరియు సంరక్షణను నిర్ధారించుకోవచ్చు. అయితే ప్రసవ సమయంలో ఒక స్త్రీ డాక్టర్ దగ్గరికి వెళ్ళలేకపోయినట్లయితే మరొక సురక్షితమైన ఆప్షన్ ఏంటంటే శిక్షణ పొందిన మంత్రసానిని ఇంటికి పిలవడం. శిక్షణ పొందిన మంత్రసాని ఎందుకు? శిక్షణ పొందిన మంత్రసాని ప్రసవానికి సంబంధించిన ప్రతి పనిని శాస్త్రీయంగా పరిగణిస్తుంది. ఆమె పరిశుభ్రత నియమాలను పాటిస్తుంది. ప్రసవ సమయంలో సమస్యలు ఎదురైనప్పుడు ఏం చేయాలో కూడా ఆమెకు అర్థమవుతుంది. ప్రసవ సమయంలో ఎల్లప్పుడూ 5 పరిశుభ్రతా నియమాలను గుర్తుంచుకోండి.
చేతులు మరియు వేళ్లను బాగా కడగండి. ప్రసవ ప్రాంతాన్ని శుభ్రం చేయండి. శుభ్రమైన దుప్పట్లను ఉపయోగించండి. డెలివరీ సామగ్రినంతటినీ యాంటీసెప్టిక్ ద్రావణం మరియు సబ్బు మరియు నీటితో శుభ్రం చేయండి. బొడ్డు తాడును కత్తిరించడానికి కొత్త దారం మరియు బ్లేడును ఉపయోగించండి మరియు దానిని శుభ్రంగా కరెక్ట్గా కత్తిరించండి. ఈ విధంగా గర్భిణీ స్త్రీలు సంస్థాగత డెలివరీ లేదా శిక్షణ పొందిన మంత్రసానిని ఎంచుకోవడం ద్వారా డెలివరీని సురక్షితంగా చేసుకోవచ్చు. ఇప్పటి వరకు మనం తెలుసుకున్నది ఏంటంటే, సంస్థాగత ప్రసవం ఎక్కువ సురక్షితమైనది. ఇది తల్లి మరియు నవజాత శిశువు మరణాలను తగ్గిస్తుంది. సురక్షిత ప్రసవం కోసం మీరు ఆసుపత్రి, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అనగా PHC లేదా రిజిస్టర్డ్ నర్సింగ్ హోమ్ వీటిలో దేనినైనా ఎంచుకోవచ్చు. గర్భిణీ స్త్రీ ప్రసవ సమయంలో డాక్టర్ దగ్గరికి వెళ్ళలేకపోయినట్లయితే శిక్షణ పొందిన మంత్రసానిని ఇంటికి పిలవాలి. ప్రసవ సమయంలో పరిశుభ్రతా నియమాలను పాటించడం చాలా ముఖ్యం. కొన్ని వాస్తవాలు. సురక్షిత ప్రసవం మరియు ఆశ. ఆశ అనగా అక్రిడేటెడ్ సోషల్ హెల్త్ యాక్టివిస్ట్. గర్భిణీ స్త్రీలను సురక్షితమైన ప్రసవం కోసం ఆరోగ్య సేవలతో అనుసంధానించే లింక్. వారిని గుర్తింపు పొందిన సామాజిక ఆరోగ్య కార్యకర్తలు అని కూడా అంటారు. మీ దగ్గరలో ఉన్న ఆశా అక్క మీకు తెలుసా? ఆరోగ్య సంబంధిత సమాచారం కోసం మీరు వారిని సంప్రదించవచ్చు.